గుజరాత్ తీర ప్రాంత ఓడరేవులు అనాది నుంచి భారతదేశంలో విదేశీ నౌకా వాణిజ్యానికి కేంద్రంగా ఉండేవి. ఢిల్లీలో చక్రవర్తి మారినప్పుడల్లా వీరి తదుపరి లక్ష్యం గుజరాత్గా ఉండేది. గుజరాత్లోని నౌకా వాణిజ్యాన్ని ఒడిసిపట్టి తమ విజయాలను పరిపూర్ణం చేయాలని చూస్తూ ఉండేవాళ్ళీ చక్రవర్తులు. సామాన్య శకం 1296లో ఖిల్జీ వంశస్థుడైన అల్లాఉద్దీన్ ఖిల్జీ ఢిల్లీ సింహాసనమెక్కాడు. ఎక్కిన వెంటనే 3 సంవత్సరాలకు అంటే 1299లో నుస్రత్ ఖాన్ నేతృత్వంలో గుజరాత్ మీద దాడిని నడిపాడు. గుజరాత్ రాజును ఓడించి పట్టణాలను దోచుకుని అనేక మందిని బానిసలుగా పట్టుకున్నాడు నుస్రత్ ఖాన్. ఢిల్లీలో నిర్మాణాలు చేపట్టడానికి ఎక్కువ మంది బానిసలు అవసరం ఉండటంతో గుజరాత్ రేవు పట్టణాలలో అనేక మంది బానిసలను కొన్నారు. ఆ రోజుల్లో ఒక బానిస 2 దినార్ల ధర పలికేవాడు. ఇక్కడే 7 అడుగుల ఎత్తు, తెల్లటి ఛాయ, దృఢమైన శరీరంతో ఉన్న ఒక హిజ్రా బానిసను 1000 దినార్లకు కొని అల్లావుద్దీన్ ఖిల్జీకి ప్రత్యేక కానుకగా ఇచ్చాడు నుస్రత్ ఖాన్. ఖిల్జీ ఈ బానిసను తన ప్రియుడిగా చేసుకుని ఇస్లాంలోకి మార్చి మాలిక్ కాఫర్ అని ముద్దుగా పిలుచుకునేవాడు. కానీ అంతఃపుర జనం ఈ హిజ్రాని వ్యంగ్యంగా హజార్ దినారీ అని పిలిచేవాళ్ళు. ఈ సమయానికి ఢిల్లీలోని సగం జనాభా బానిసలుగా ఉన్నారు. మాలిక్ కాఫర్ ఢిల్లీ చేరుకున్న 6 సంవత్సరాలకి అంటే 1306లో పంజాబ్లో మంగోలుల దండయాత్ర జరిగింది. దీనిని అణచటానికి ఖిల్జీ మాలిక్ కాఫర్ నేతృత్వంలో పంజాబ్ మీదకి సైన్యాన్ని పంపాడు. ఈ హిజ్రా సైన్యాధిపతి మంగోలులను అణచి తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ కూడా తన ప్రియుణ్ణి ప్రోత్సహించసాగాడు. తరువాత 4 సంవత్సరాలుగా ఢిల్లీకి కప్పం కట్టడం మానేసిన దేవగిరి యాదవరాజ్యం మీద దాడికి మాలిక్ కాఫర్ని పంపించాడు ఖిల్జీ. నేటి ఉత్తర కర్ణాటకలోని దావణగిరి పట్టణమే ఈ దేవగిరి. మాలిక్ కాఫర్ని చక్రవర్తి అధికారిక చిహ్నమైన రాజపందిరిలో ప్రయాణానికి అనుమతించాడు అల్లావుద్దీన్ ఖిల్జీ. అలాగే మిగతా సైన్యాధ్యక్షులని ప్రతిరోజు మాలిక్ కాఫర్ ఆజ్ఞలను తప్పనిసరిగా పాటించాల్సిందే అని హెచ్చరించాడు. ఈ విషయం తెలుసుకున్న యాదవరాజు రామచంద్ర కఫూర్తో సంధి చేసుకుని మాలిక్ కాఫర్తో కలిసి కుటుంబ సమేతంగా ఢిల్లీ వెళ్ళి ఖిల్జీని కలుసుకున్నాడు.
ఖిల్జీ రామచంద్రని ఎంతో అభిమానంతో ఆహ్వానించి ఆతిథ్యమిచ్చాడు. రామచంద్ర తిరిగి ఖిల్జీ సామంతుడయ్యాడు. ఈ దేవగిరి ముట్టడిలోనే భారతదేశ దక్షిణ రాజ్యాల సంపద ఖిల్జీని ఆకర్షించింది. మొదటగా దేవగిరికి దక్షిణంగా ఉన్న వరంగల్ కాకతీయ రాజ్యాన్ని దోచుకోవాలని ఖిల్జీ ఆలోచించసాగాడు. 31 అక్టోబర్ 1309లో కఫూర్ నాయకత్వంలో వరంగల్ మీద దాడికి బయలుదేరింది ఖిల్జీ సైన్యం. మాలిక్ కాఫర్ మొదటగా పెద్ద సైన్యంతో యాదవుల రాజధాని దేవగిరి అంటే ప్రస్తుత కర్ణాటకలోని దావణగిరి పట్టణానికి చేరుకున్నాడు. కొత్తగా సామంతుడైన రాజు రామచంద్ర కఫూర్ సైన్యానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేశాడు. దేవగిరి నుంచి వరంగల్ వెళ్లే మార్గం పొడవునా మార్కెట్లను ఏర్పాటు చేసి కఫూర్ సైన్యాలకు తక్కువ ధరలకు వస్తువులు అందుబాటులో ఉంచాడు. మొదటగా కాకతీయ సామ్రాజ్యంలోని సాబర్ కోటని ముట్టడించాడు మాలిక్ కాఫర్. ఈ సాబర్నే నేటి తెలంగాణలోని సిర్పూర్గా గుర్తిస్తున్నారు. ఈ ఆకస్మిక దాడికి సాబర్ కోటలోని ప్రజలు, రాజకుటుంబీకులు అగ్నిలో దూకి ఆత్మార్పణ చేసుకున్నారు. సాబర్ కోట నుంచి వరంగల్ మీదకి బయలుదేరింది కఫూర్ సైన్యం. మార్గం మధ్యలో ఉన్న కాకతీయ పాలెగాళ్లు, భూస్వాములు వరంగల్ పారిపోసాగారు. కఫూర్ సైన్యాలను వరంగల్ దాకా అడ్డుకున్న కాకతీయ సైనికుడే లేడు. కఫూర్ వరంగల్ పక్కనే ఉన్న హన్మకొండను పట్టుకుని సైనిక గుడారాలను ఏర్పాటు చేశాడు. ఈ గుడారాల ప్రాంతం నుండి వరంగల్ పట్టణాన్ని స్పష్టంగా చూస్తూ వరంగల్ మీద దాడికి వ్యూహాన్ని రచించాడు. వరంగల్ పట్టణానికి మధ్యలో రాతికోట, దాని చుట్టూ ముసళ్లతో నిండిన కాలువ, ఈ కాలువ తరువాత మట్టికోట, ఈ మట్టికోట చుట్టూ పెద్దదైన ముసళ్లతో నిండిన మరొక కందకము ఉండేది. ఈ దుర్భేద్యమైన కోట చుట్టూ వేలాది సైనికులను మోహరించాడు కఫూర్. తను మాత్రం హన్మకొండలోని ఎత్తైన ప్రదేశం నుంచి పర్యవేక్షించసాగాడు. కాకతీయులు కూడా మట్టికోట చుట్టూ ఉన్న 70 బురుజులలో 70 మంది సైన్యాధ్యక్షులను నిలిపారు. మట్టికోట మీద నుంచి కఫూర్ సైన్యాల మీదకి రాళ్ళు, ఇటుకలు వేసేవాళ్లు కాకతీయ సైన్యం. ఈ విధంగా ముట్టడి ప్రతిఘటన సాగుతూ ఉంది. ఒకరోజు రాత్రి కాకతీయ గవర్నర్ వినాయకదేవుడు 1000 మంది సైన్యంతో కఫూర్ సైన్యంలోని ఒక విభాగంపై దాడి చేశాడు.
చాలామంది సైనికులను కోల్పోయి వినాయక దేవుడు తిరిగి కోటలోకి వచ్చేశాడు. పట్టుబడిన కాకతీయ సైనికుల ద్వారా నేటి వరంగల్కి దగ్గరలోని దామెర సమీపంలో కాకతీయులు ఏనుగులను దాడికి సిద్ధం చేస్తున్నారు అని తెలుసుకుని ఏనుగులని పట్టుకున్నాడు మాలిక్ కాఫర్. ఇది జరిగిన తరువాత కాఫర్ రాతి గుండులను విసిరే యంత్రాలను కోట చుట్టూ పెట్టించాడు. కోట బయట వైపు ఉన్న అగర్తను ఒక దగ్గర మట్టితో పూడ్పించి మట్టి కోటను ఒక దగ్గర పగలగొట్టాడు. అలాగే రాతి గుళ్ళు విసిరి మరికొన్ని చోట్ల మట్టి కోట తలుపులు బద్దలు కొట్టారు. ఇలా 3 రోజుల్లోనే వరంగల్ మట్టి కోటను పట్టుకున్నాడు మాలిక్ కాఫర్. కానీ తరువాతి లక్ష్యమైన రాతికోట చాలా దుర్భేద్యమైంది. రాతికోట గోడలు చీమ కూడా ఎక్కలేనంత నున్నగా మరియు రాతిగుళ్ళు కూడా పగలగొట్టలేనంత బలంగా ఉన్నాయి అని అల్లాఉద్దీన్ ఖిల్జీ ఆస్థాన రచయిత అమీర్ ఖుస్రూ రాసుకున్నాడు. ఇన్ని రోజుల ముట్టడిలో కోటలో నిత్యావసరాలు, నీరు లేక ప్రజలు మరణించసాగారు. చేసేది లేక ప్రతాపరుద్రుడు మాలిక్ కాఫర్ దగ్గరకు దూతను పంపి సంధి చేసుకున్నాడు. మొత్తం ఖజానాను అప్పగించాలని, ఒక్క రూపాయి దాచినా వరంగల్ ప్రజలను ఊచకోత కోస్తాను అని సంధి షరతుగా చెప్పాడు మాలిక్ కాఫర్. 1000 ఏనుగులు, 7000 గుర్రాలు, వేల కేజీలలో బంగారం మరియు ఎన్నో విలువైన ఆభరణాలను ప్రతాపరుద్రుడు కోట బయటకు పంపించాడు. ఒక అత్యంత విలువైన వస్తువు గురించి మాలిక్ కాఫర్ ప్రతాపరుద్రుడి మధ్య పదే పదే దూతల ద్వారా చర్చ జరిగిందని, ఆఖరికి ప్రతాపరుద్రుడు దాన్ని వదులుకోవటానికి సిద్ధపడ్డాడని ఖుస్రూ వ్రాశాడు. ఆ వస్తువు మరేదో కాదు, నేటి గుంటూరు జిల్లా కొల్లూరు గనుల్లో దొరికిన కోహినూర్ వజ్రం. ప్రతాపరుద్రుడు కఫూర్ వ్యక్తిగతంగా కలుసుకోకుండానే ఈ శాంతి ఒప్పందం జరిగింది. 20 మార్చ్ 1310న కాఫూర్ సైనిక సమీక్ష చేసి జూన్ 9 నాటికి దేవగిరి మీదుగా ఢిల్లీ చేరుకున్నాడు. 1000 ఒంటెల మీద ఉన్న ఈ సంపదను చూసి ఢిల్లీ శివార్లలోని బదౌన్ గేట్ దగ్గర అల్లావుద్దీన్ ఖిల్జీ ఆశ్చర్యపోయాడు. కొన్ని రోజుల పాటు ఈ సంపదను ఢిల్లీ ప్రజల సందర్శన కోసం ఉంచారు. ఈ విధంగా తెలుగు జాతి సంపద పెద్ద ఎత్తున ఢిల్లీ చేరింది. బహుశా మహాభారతంలోని భీష్ముడు శిఖండి ఘట్టం అల్లావుద్దీన్ ఖిల్జీకి బాగా అర్థమైనట్టుంది. అందుకే కఫూర్ అనే శిఖండిని అడ్డం పెట్టి సునాయాసంగా అనేక రాజ్యాలను గెలిచాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you.